మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సోమవారం సాయంత్రం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము Hyderabad చేరుకున్నారు. శీతాకాల విడిది కోసం డిసెంబర్ పద్దెనిమిది నుండి ఇరవై మూడు వరకు Hyderabad లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటించనున్నారు. సోమవారం సాయంత్రం బేగంపేట విమానాశ్రయానికి చేరుకున్న రాష్ట్రపతిని రాష్ట్ర గవర్నర్ తమిళిసై, CM Revanth Reddy స్వాగతం పలకడం జరిగింది. ఇదే సమయంలో పలువురు మంత్రులు, Hyderabad mayor Gadwal Vijayalakshmi, chief secretary Shanti Kumari, D G P Ravi గుప్తాతో పాటు పలువురు స్వాగతం పలికారు. ఈ క్రమంలో విమానాశ్రయం నుంచి బొల్లారంలో రాష్ట్రపతి నిలయానికి చేరుకోవడం జరిగింది. అక్కడే బస చేయనున్నారు. ఐదు రోజుల విడిది అనంతరం డిసెంబర్ ఇరవై మూడున తిరుగు ప్రయాణం కానున్నారు. ఐదు రోజులలో రాష్ట్రపతి ముర్ము పలు కార్యక్రమాలలో పాల్గొననున్నారు. రాష్ట్రపతి పర్యటన నేపథ్యంలో Hyderabad లో పలుచోట్ల ట్రాఫిక్ ఆంక్షలు విధించడం జరిగింది. రాష్ట్రపతి పర్యటించే రహదారికి ఇరువైపులా ఉన్న నివాసాలపై ముందుగానే పోలీసు మరియు ఇంటెలిజెన్స్ సిబ్బంది నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రమంలో రక్షణ శాఖ పరిధిలో ప్రత్యేక విమానంలో ఢిల్లీ నుంచి బేగంపేట విమానాశ్రయానికి చేరుకున్న రాష్ట్రపతి ముర్ము అక్కడ నుంచి రోడ్డు మార్గం గుండా రాష్ట్రపతి నిలయానికి చేరుకోవడం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.